Hi friends, welcome back to five star rating kitchen. ఇవాల్టి వీడియోలో మనం స్కూల్ నుంచి రాగానే పిల్లలు ఆకలి అంటూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం నేను ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు వరకు బియ్యం తీసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న బియ్యం దోశలకు వేసుకునే రేషన్ బియ్యం. కావాలనుకుంటే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు, ఏ రైస్ అయినా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మనం రెండు మూడు సార్లు నీళ్లు వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న దానిలో నీళ్ళన్నీ వంపేసుకోండి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకోవాలి. ఆ స్ట్రైనర్లో ఈ బియ్యం మొత్తాన్ని వంపేసుకోండి. అస్సలు నీళ్ళు అనేది లేకుండా అలానే ఒక పది నిమిషాల పాటు అలానే వదిలేయండి. ఇప్పుడు ఒక కొబ్బరికాయని తీసుకొని దానిలో సగం ముక్కని తీసుకోండి. ఇప్పుడు దీన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న కొబ్బరికాయ ముక్కల్ని మిక్సీలో వేసుకొని కొబ్బరి కూరలా తయారు చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో ఆల్రెడీ మనం వడకెట్టి ఉంచుకున్న బియ్యాన్ని వేసేసుకోండి. ఒకవేళ మీకు తడి ఉన్నట్టు అనిపించినట్లయితే ఏదైనా ఒక క్లాత్ తీసుకొని దానిపైన తడంతా పోయేలాగా ఉంచి తర్వాత వేసుకోండి. బియ్యం వేసిన తర్వాత రెండు యాలక్కాయలు వేసుకోవాలి. నెక్స్ట్ జీడిపప్పు కొంచెం వేసుకోండి. జీడిపప్పు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని మనం రవ్వ రవ్వలాగా మిక్సీ చేసుకోవాలి. పిండిలాగా అయ్యేలా కాకుండా రవ్వలాగా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు దీనిలో మనం ఆల్రెడీ మనం మిక్సీ చేసి ఉంచుకున్న కొబ్బరి కూరని వేసేసుకోండి. కొబ్బరి కూర అంతా వేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో మనం బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత పావు కప్పు వరకు నీళ్లు వేసుకోండి. నీళ్లు వేసిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత మనకి బ్యాటర్ అనేది ఇలా ఉండాలి. చూడండి, మరీ మనకి మెత్తగా చేసుకోకుండా కొంచెం ఒక రెండు నిమిషాలు మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసేసుకోండి. ఇప్పుడు ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత దీనిలో మనం రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. మొత్తం అంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి రెండు గంటల సేపు అలానే వదిలేయండి. మనకి కనీసం రెండు గంటల సేపు నాన్నట్లయితే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బెల్లం ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. నేను వేసిన దానికైతే బెల్లం ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది. మీరు చెక్ చేసి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టి రెండు గంటల సేపు అలానే వదిలేయండి. ఒకవేళ టైం లేదు అనుకుంటే వెంటనే కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ మనం పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేదు అనుకునే వాళ్ళు ఉంటే నూనె అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేసిన తర్వాత మనకి నెయ్యి బాగా కరగనివ్వండి. ప్యాన్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు దీనిలో మనం మిగిలిన కొబ్బరి చెక్క ఉంది కదా, దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఈ నెయ్యిలో వేసేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలు వేయడం వల్ల మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా బాగా వేగిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోండి.
మరీ నల్లగా కాకుండా ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. మరీ నల్లగా వేగిపోయినట్లయితే మనకి వెగట పుడుతుంది. కావాలనుకుంటే ఇక్కడ మీరు ఎండు కొబ్బరి కూడా యూజ్ చేయొచ్చు. ఒక గ్లాస్ తీసుకొని దానికి చుట్టూరు నెయ్యి అప్లై చేయండి. నెయ్యి లేదు అనుకుంటే ఆయిల్ అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు అదే పాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఆల్రెడీ మనం వేయించి ఉంచుకున్న నెయ్యి ఉంది కదా, దీనిలో వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసిన తర్వాత మధ్య భాగంలో మనం గ్లాస్ పెట్టుకోవాలి. ఇది మనకి రెండు గంటల సేపు నానిపోయిన తర్వాత బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా మన పాన్లో వేసేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేయవసరం లేదు, మనం డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. కానీ మొత్తం అంతా కూడా నేను వేసిన మెజర్మెంట్ ప్రకారం మొత్తం అంతా కూడా వేసేసుకోవచ్చు. మొత్తం అంతా వేసుకున్న తర్వాత చుట్టూరు కూడా బాగా స్ప్రెడ్ చేసుకోండి, సమానంగా ఉండేలాగా. ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించుకున్న కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, ఆ కొబ్బరి ముక్కల్ని దీని మీద వేసేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే జీడిపప్పు, బాదం, పిస్తా ఇలాంటివి ఏమైనా ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మధ్య గ్లాసులో కొంచెం వాటర్ను వేసుకొని మూత పెట్టేసుకొని పది నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా మంటని లో ఫ్లేమ్ మీద పెట్టి కాల్చడం వల్ల కిందంతా ఎర్రగా ఉంటుంది. మధ్యలో వాటర్ పెట్టుకున్నాం కదా, ఈ వాటర్ వల్ల మనకి ఆవిరంతా తగిలి అట్టు కింద ఉన్న భాగం అంతా మాడిపోకుండా ఉంటుంది. అట్టు కాలిందో లేదో చెక్ చేయడానికి కూడా మనకి ఈ గ్లాస్ పనిచేస్తుంది. నెక్స్ట్ ఇదే మనం ఈ రొట్టెని మనం అటు ఇటు జరపండి, జరుగుతుంది. అంటే మనకి రొట్టె అంతా కూడా కాలిపోయినట్టు. మధ్యలో మనం చూద్దాము, గ్లాస్ ఉన్న ప్లేస్లో అడుగు భాగాన్ని మనకి ఎర్రగా కనపడుతుంది, అంటే మనకి ఈ రొట్టె అనేది కాలిపోయింది. ఇప్పుడు దీన్ని బ్యాక్ సైడ్కి ఫ్లిప్ చేసుకోండి. ఇలా ఫ్లిప్ చేసుకున్న తర్వాత ఒకసారి చూడండి, మనకి అబ్బా ఎంత బాగా కనిపిస్తుందో కదా. అంటే మనకి ఆవిరి పెట్టి ఉండడం వల్ల చక్కగా ఎర్రగా కాలింది. ఇప్పుడు అదే పాన్లో నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత రెండో వైపు కూడా మనం ఈ రొట్టెని కాల్చుకోవాలి. రెండో వైపును కూడా కాలడానికి కనీసం పది నిమిషాలు పడుతుంది. మళ్ళీ మధ్యలో గ్లాస్ పెట్టేసుకొని మూత పెట్టేసుకొని పది నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్ మీదే పెట్టేసుకొని అలానే వదిలేయండి. పది నిమిషాల తర్వాత మనకి గుమగుమలాడే కొబ్బరి రొట్టె రెడీ అయింది. ఫస్ట్ సారి కన్నా రెండోసారి మనకి వెనక వైపు కాలిందో లేదో బాగా చెక్ చేసుకోవాలి. గ్లాస్ తీసుకొని మళ్ళీ మనం అట్టు కాలిందో లేదో ఒకసారి చూసుకోండి. అటు ఇటు కూడా కొంచెం జరపండి. చూడండి, మనకి కింద భాగం ఎర్రగానే ఉంది, అటు ఇటు కూడా జరుగుతుంది. అంటే మనకి కొబ్బరి రొట్టె రెడీ అయిపోయింది. చూసారు కదా, సింపుల్గా మనం కొబ్బరికాయతో బెల్లాన్ని ఉపయోగించి కొబ్బరి రొట్టె తయారు చేసుకున్నాం. పిల్లలు ఆకలి ఆకలి అన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. తప్పకుండా టేస్ట్ అనేది మాత్రం చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే
Like, share, subscribe my channel. Thank you.